విశాఖ పెందుర్తి తొంభై ఏడో వార్డు చిన్న ముసిడివాడ సర్వే నంబర్ నూట పదమూడు ప్రభుత్వ భూమిలో అక్రమాలకు అడ్డుకట్ట వేసేది ఎవరని మాజీ శాసనసభ్యులు అన్నం రెడ్డి అదీప్ రాజ్ మీడియా సమావేశంలో ప్రశ్నించారు. గతంలో రెవెన్యూ అధికారులు ఇది ప్రభుత్వ భూమి అని హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారని అన్నారు. అప్పుడు అక్రమం ఇప్పుడు సక్రమం ఎలా అయిందని ప్రశ్నించారు. అధికారులు దీని మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్ష ఆందోళనకు దిగుతానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు, తొంభై ఏడో వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మింటి మహేష్ పాల్గొన్నారు.
అప్పుడే ఈ వంద రోజులు పూర్తి కాకముందే ఎలక్షన్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఏ రకంగా తిరిగి సంపాదించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా గట్టిగా దృష్టి పెట్టారు కూటమి ప్రభుత్వం నాయకులు. దానికి ఇవాళ చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి తొంభై ఏడో వార్డు కార్పొరేటర్ అయినటువంటి సేనాపతి వసంత గారి భర్త శంకర్రావు గారు, ఆయన చేస్తున్నటువంటి ఘనకార్యాలు ఏంటంటే ఈ మధ్యన మనం నిత్యం పత్రికల్లో కూడా చూస్తున్నాం, మీడియాలో కూడా మీరు పలు సందర్భాల్లో చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మరొకసారి దీని మీద నేను కూడా, ఎందుకంటే పత్రికల్లో వస్తుంది, ప్రజలందరూ కూడా దీని మీద మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీని మీద చర్యలు తీసుకుంటారనే మేము కూడా వేచి ఉన్నాం. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే మీ అందరికి కూడా తెలిసిన విషయం అయినప్పటికీ కూడా ఒక్కసారి మళ్ళీ మీకు చెప్పదలుచుకున్నా. ఇది అప్పట్లో ఎంఆర్ఓ శ్యామ్ గారు ఉన్నప్పుడు సర్వే నెంబర్ నూట పదమూడు అనేటువంటిది ఇది government land, purely government land అని ఆయన ఇచ్చినటువంటి ఒక కాపీ. దీన్ని కూడా మీ అందరు కూడా పంపిస్తాం. ఈ గవర్నమెంట్ ల్యాండ్లో అప్పట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుండగానే దాన్ని కబ్జా చేసేటువంటి పరిస్థితిలో ఉంటే ఆ రోజు మా పార్టీ నాయకులు పెద్దలు అందరూ కూడా చొరవ తీసుకొని ఆ రోజు అధికారులతో మాట్లాడి అక్కడ ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టినటువంటి సందర్భం కూడా మీ అందరికి కూడా తెలుసు. మరి వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లో ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి బోర్డును కూడా పీకి పడేసి వాళ్ళు సుమారుగా ఐదు వందల గజాల భూమి మెయిన్ రోడ్ ఆనుకొని తక్కువలో తక్కువ మనం లెక్క వేసుకున్న డెబ్బై వేల రూపాయలు గజం భూమి ఉంటే సుమారుగా మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూమిని ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి బోర్డుని పీకి పడేసి అక్కడ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది అంటే మరి ఇవాళ ఇక్కడ ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ పనిచేస్తుందా లేదా అనేటువంటి ఒక డౌట్ ఇవాళ మళ్ళీ పబ్లిక్లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవాళ మీరు చూడొచ్చు, ఇవి అక్కడ ఎటువంటి నిర్మాణం, అక్కడ కేవలం ఒక షెడ్ మాత్రమే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్. ఈ షెడ్ అక్కడ వేయడం జరిగింది. దీంట్లో ఎవరైనా నివాసం ఉంటున్నారండి? ఒక్కసారి ఎవరైనా నివాసం ఉండేటువంటి స్థలమేనా ఇది? చూడండి చక్కగా. దీనికి హౌస్ ట్యాక్స్ ఇద్దరు పేరు మీద జీవీఎంసీ వాళ్ళు మరి ఏ రకంగా వేశారంటున్నది తెలియదు. మీరు ఆ స్థలానికి వెళ్ళి చూసినా అక్కడ ఎటువంటి స్థిర నివాసం ఉండేటువంటి పరిస్థితులు అయితే అక్కడ లేవు. అలాంటి దానికి సేనాపతి వసంత గారి పేరు మీద, సేనాపతి శంకర్రావు గారి పేరు మీద జీవీఎంసీ వాళ్ళు హౌస్ ట్యాక్స్ వేయడం, ఈ హౌస్ ట్యాక్స్ని బేస్ చేసుకొని పవర్ మీటర్ ఇవ్వడం, అన్నీ కూడా చక్క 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 జరిగిపోయాయి. ఇంతకీ ఏంటి అంటే ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో ఎవరు నివాసం లేనటువంటి ఒక స్థలంలో కేవలం ఒక రేక్ షెడ్ లాంటిది వేసి దాంట్లో నివసిస్తున్నట్టుగా సాక్షాత్తు టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత గారి పేరు మీద, వాళ్ళ భర్త శంకర్రావు గారి పేరు మీద ఇవాళ హౌస్ ట్యాక్స్లు కూడా ఇచ్చి కరెంట్ మీటర్లు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటే, ఇంకా వంద రోజులు కూడా పూర్తి అవ్వకముందే ఈ రకమైన పరిస్థితులు ఉంటే, ఈ ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యేలోపు ఎక్కడ ఒక గజం ప్రభుత్వం భూమిని కూడా విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. కాబట్టి తక్షణమే మేము కోరుతున్నది అధికార యంత్రాంగం అంతటినీ కూడా దయచేసి, అధికారులు అంటే మాకు గౌరవం ఉంది, ఇటువంటి తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఎవరైనా ఒకటే తప్పు చేస్తే అనేటువంటి విధంగా ఒక మెసేజ్ వెళ్ళేటువంటి విధంగా మీరు తక్షణమే చర్యలు తీసుకొని ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని, విలువైనటువంటి ప్రభుత్వ భూమిని కాపాడతారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదో నిన్నే చూసాం ఏవో నోటీసులు ఇచ్చారని చెప్పి, ఏవో నోటీస్ ఇచ్చాం తూతు మంత్రంగా మా పని మేము చేశాం కదా అని చెప్పి వదిలేకుండా చిత్తశుద్ధితో ఇది ప్రభుత్వ భూమిని కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మరి అధికారులు తక్షణమే స్పందించి దీన్ని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకొని చేసుకొని గవర్నమెంట్ బోర్డు పెడతారని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. అది అవ్వలేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా రోడ్డు మీదకి ఎక్కాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆ సిచ్యువేషన్ రాకూడదనే నేను గతంలోనే ఒక వారం రోజుల క్రితమే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా నేను వాట్సాప్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయన కూడా we will take necessary action అని చెప్పి కలెక్టర్ గారు కూడా రిప్లై కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఎటువంటి పురోగతి లేదు. దయచేసి ఇప్పటికైనా తక్షణమే దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
అయినా.
గురించి ఎటువంటి స్పందన లేదు.
అది అది కూడా ఇప్పుడున్న అవి కూడా మీరు చెప్పింది కూడా వాస్తవం. ఇప్పటికీ రెవెన్యూ మినిస్టర్ గారితో పాటు మరి వాళ్ళు ఏదైతే కూటమి ప్రభుత్వంలో మరి ప్రధానంగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినవి కూడా ప్రెస్ ప్రెస్ ప్రెస్లో వచ్చినటువంటివి కూడా మనం చూసాం. అయినప్పటికీ కూడా కనీసం పట్టించుకోలేని పరిస్థితులు ఉంటే ఇవాళ మరి ఇంకా సామాన్య ప్రజలకు వీళ్ళు ఇంత ఒక పక్కేమో అప్పుల పాలు అయిపోయాము, రాష్ట్రంలో డబ్బులు లేవు, పథకాలు ఇవ్వడానికి లేవంటున్నారు. ఇటువంటి విలువైనటువంటి భూములు మాత్రం దోచుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి వీటిని అరికట్టాలని చెప్పి మేమైతే మళ్ళీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, వీటితో పాటు నూట పదమూడుతో పాటు ఏడు నెంబర్లు
అవును
నూట తొమ్మిది, నూట ఎనభై ఐదు, రెండు వందల ఒకటి, వంద అలాంటివి ఉన్నాయి సార్.
నూట మూడు సర్వే నెంబర్లు.
మొత్తం ఏడు దేవుడి గారి పేరు మీద, నాన్నగారి పేరు మీద, వాళ్ళ తమ్ముడు గారి పేరు మీద, వాళ్ళ మిసెస్ పేరు మీద, ఆయన పేరు మీద కూడా ఉన్నాయి.
నూట మూడు ఒకటి.
మొత్తం టోటల్గా దీంతో నూట పదమూడుతో కలిపితే పది పది వస్తున్నాయి సార్ మొత్తం.
అంటే ఇప్పుడు ఇప్పుడు మేము కోరేది ఏంటి అంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి సర్వే నెంబర్లో గత ఐదు సంవత్సరాల్లో ఏమైనా నిర్మాణాలు జరిగాయా?